హలో అండి, welcome to my channel. ఈరోజు టెర్రస్ గార్డెన్ చూపించబోతున్నాను మీకు. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు, లిల్లీ పువ్వు చెట్లు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ చెట్లు ఉన్నాయన్నమాట. ఇవన్నీ చాలా చోట్ల తీసుకొచ్చి పెట్టామన్నమాట. చూడడానికి చాలా బాగున్నాయి కదా. చూడండి, రెడ్ చామంతి, బంతి, సొరకాయ, ఇది సొరకాయ తీగ, ఇవి సింగిల్ బంతి, ఇది మల్లె చెట్టు, కలబంద చెట్టు. ఈ పైన ఉన్న 2 స్టెప్స్ అన్నీ రోజ్ ఫ్లవర్స్. మార్నింగ్ పూజకి అన్నీ తెంచుకున్నాము, సో అందుకే ఇప్పుడు ఏం ఫ్లవర్స్ లేవు. కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి రోజ్ ఫ్లవర్స్. అక్కడ కనిపిస్తుంది చూడండి రెడ్ కలర్ రోజ్. బంతి చెట్లు సింగిల్ బంతి ఉన్నాయి, డబుల్ బంతి ఉన్నాయి. ఇగో ఇది కరివేపాకు చెట్టు, భలే పెరిగింది. చాలాసార్లు ట్రై చేసాం కరివేపాకు చెట్టు, బట్ ఎక్కువ రెండు చాలా బతకలేదు. ఈరోజు బతికింది. మన ఇంట్లో సరిపోతే చాలా అనుకున్నాం మేమైతే. వైట్ రోజు బంతి, మిరపకాయలు, కనకాంబరాలు, లిల్లీ, ఇలా చాలా చెట్లు ఉన్నాయి. నా ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, చూడండి.